సో దశల వారీగానే రుణమాఫీ. మొదట 1,00,000 రూపాయలు, ఆ తర్వాత 1.5 లక్షల వరకు, 2 లక్షల వరకు అప్పు ఉన్న వారికి తదుపరి 2 విడతల్లో జూలై నుంచి వారం అంటే జూలై మొదటి వారం నుంచి 15 ఆగస్టు వరకు కూడా అమలు చేసే యోచన. ఒక రైతుకు 5 ఎకరాలు మాత్రమే రైతు భరోసా. సో వచ్చే నెల మొదటి వారం నుంచి రైతు రుణమాఫీని దశల వారీగా అమలు చేసే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. అమలుకు కసరత్తు చేస్తున్న ప్రభుత్వం ఇప్పటికే మార్గదర్శకాలు విడుదల సమీకరణకు తదితర అంశాలపై కూడా నిర్ణయాలు అయితే తీసుకోబోతుంది. ఆగస్టు 15 కల్లా రుణమాఫీని అమలు చేస్తామని ప్రకటించిన ముఖ్యమంత్రి revanth reddy గత కొన్ని రోజులుగా ఆర్థిక శాఖ అధికారులు, మంత్రివర్గ సహచరులతో దీనిపై విస్తృతంగా చర్చిస్తూ ఉన్నారు. ముఖ్యంగా కేంద్రం ఇస్తున్న కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి రూపొందించిన మార్గదర్శకాలను కూడా అధ్యయనం చేసి ప్రభుత్వ రుణమాఫీ అమలులో కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా తీసుకోవాలని అయితే నిర్ణయించినట్లు తెలుస్తుంది. దీని ప్రకారం సంస్థలకు ఉన్న భూములకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో రాజ్యాంగ పదవుల్లో ఉన్న వారికి, అదేవిధంగా ప్రస్తుతం మాజీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మేయర్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్నత కేటగిరీలో ఉద్యోగులు, డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు ఇలా పలు రంగాలకు చెందిన వారు భూములపై తీసుకున్న రుణానికి మాఫీ అయితే ఉండదన్నమాట. మిగిలిన వారందరికీ మాఫీ అయితే చేయడం జరుగుతుంది. సో ఇది మనకి రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.